Praise the Lord everybody. దేవునికి మహిమ కలుగునగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునగాక. ప్రియులారా, ఈరోజు ఒక చిన్ని అంశంతో మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే, దేవుడు ఉన్నాడా లేడా? సమాజంలో దేవుణ్ణి నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళతో పాటే దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. దానికి కారణాలు ఏంటో మనకు తెలియదు, కానీ కనిపించకపోతే నమ్మలేదని కొందరు, ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే కరువులు ఎందుకు వస్తాయి, భూకంపాలు ఎందుకు వస్తాయి, పేదలకు ఎందుకు ఆహారం లేదు, ఎందుకు గుడ్డి వాళ్ళను వదిలేశాడు, ఎందుకు చెవిటి వాళ్ళను వదిలేశాడు, ఎందుకు అవయవాలు లేని వాళ్ళను పట్టించుకోవట్లేదు, దేవుడు అనేవాడు ఉంటే భూమి మీద మనుషులకి కష్టాలు ఎందుకు, దేవుడు కష్టాలు తీసేయొచ్చు కదా అని దేవుడు లేడని అనుకునే వాళ్ళ ఆలోచన. నాకు తెలిసి అంతవరకు ఇంకా ఎన్నున్నాయో వాళ్ళ కోపమో, వాళ్ళ బాధో, లేకపోతే వాళ్ళ అసంతృప్తో ఏ కారణమో తెలియదు, కానీ దేవుడు లేడు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఉన్నాడు అని అనుకునే నమ్మే నాలాంటి వాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నారు. ఏదో ఒక పేరు చెప్పుకొని తమకు మనసుకు నచ్చిన లేదా తమ మనసు ఎవరినైతే ప్రేమిస్తుందో లేదా నమ్ముతుందో ఆ దేవుని పేరు చెప్పుకొని దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రపంచంలో ఎంతోమంది భక్తులు దేవుణ్ణి నమ్మి తమ భక్తిని కొనసాగిస్తున్న పరిస్థితులు మనం చూస్తుంటాం. ఎన్నో పుణ్యక్షేత్రాలు కావచ్చు, ఎన్నో దేవాలయాలు కావచ్చు, ఎన్నో మసీదులు కావచ్చు, ఎన్నో చర్చిలు కావచ్చు, ఎంతోమంది భక్తి అన్న పేరుతో దేవుని దగ్గరికి చేరేవాళ్ళు, దేవుని చెంతకు చేరేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మన ఆలోచన లేకపోతే నా అంశం ఏంటంటే, దేవుడు లేడు అని అనుకునే వాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిద్దాం. బైబిల్ దేవుడు లేడు అని అనుకునే వాళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తుంది అని మనం ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మనము మొదటి వచనం నుంచి చదువుకుంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. బైబిల్ ఏం చెప్తుందంటే, నీకేదో కష్టం కలిగిందనో, నీకేదో అనుమానం వచ్చిందనో, లేదా నీకేదో ఆపద వచ్చిందనో, నీకేదో అసంతృప్తి కలిగిందనో నీ జీవితంలో నువ్వు అసలు దేవుడే లేడు అన్నావంటే అది బుద్ధిహీనతనా కాదా మీరు ఆలోచించండి. తల్లిదండ్రులకి పిల్లలకు మధ్యన గొడవలు జరుగుతుంటాయి.
కొడుకు కానీ కూతురు కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తల్లిదండ్రుల మాట వినక వాళ్ళకి ఎదిరిస్తూ ఉన్నప్పుడు నువ్వు అసలు నా కొడుకువే కాదు అని అనడం ఎంతవరకు న్యాయం? పిల్లలు నాకు అసలు తల్లిదండ్రులు లేరు, నేను తల్లిదండ్రులకే పుట్టలేదు అని అంటే ఆ మాట ఎంతవరకు న్యాయం ప్రియులారా? అందుకే బైబిల్ ఏమంటుందంటే దేవుడు లేడని అనే ఆలోచన నీలో ఉంటే నువ్వు మొదట బుద్ధిహీనుడివి. నువ్వు ఒక శాస్త్రవేత్తవు కావచ్చు, లేకుంటే సమాజంలో నీకంటూ ఒక పేరు గౌరవం ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో దేవుడు లేడు అని అనుకునేవాడు ఒక బుద్ధి లేనివాడు అని బైబిల్ చెప్తుంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుందురు, వారు చెడిపోయిన వారు. చెడిపోవడం అంటే మనకు తెలిసి చెడిపోవడము, ఏదో మానభంగాలు చేసేవాడు, హత్యలు చేసేవాడు, లేకపోతే ఒక దొంగతనాలు చేసేవాడు, లేకపోతే ఇంకా రకరకాల ఏవో తాగుడుబోతు పనులు చేసేవాడు అని మనం అనుకుంటాం. కానీ దేవుణ్ణి మనసులో పెట్టుకొని పూజించాల్సిన ఆ వ్యక్తి దేవుడే లేడు అంటున్నాడంటే ఆ మనిషి జీవితం దేవునికి ఉపయోగపడని జీవితంగా మారిపోయింది, ఒక చెడిపోయిన జీవితంగా మారిపోయింది. ఏమండి, మనం ఎంతో ఆశపడి ఒక ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ ఖర్చు పెట్టి ఒక మొబైల్ కొనుక్కున్నప్పుడు, లేదా ఒక యాభై వేలు కానీ ఒక లక్ష కానీ లక్షన్నర కానీ పెట్టి ఒక బైక్ కొనుక్కున్నప్పుడు అది మనకు అస్సలు ఉపయోగపడనిదిగా మారిపోయింది అనుకో, తుప్పు పట్టిపోయో హ్యాంగ్ అయిపోయో మనకు ఉపయోగపడలేదు అనుకో, మనం దాన్ని ఏమే దాన్ని ఏం చేస్తాం? మనం ఇసిరేస్తాం, కుప్పతోట్లో పడేస్తాం. అటువంటిది దేవుని కొరకు దేవుణ్ణి నమ్మి బ్రతికి జీవించి నలుగురిని దేవుని కొరకు బ్రతికేలా చేయాల్సిన ఈ మనిషి దేవుడే లేడు అన్న తిరుగుబాటు చేస్తే అతను దేవుని దృష్టికి చెడిపోయిన వాడా కాదా మీరు ఆలోచించండి. మన దృష్టికి ఏదో వ్యభిచారం చేశాడు, లేకపోతే డ్రగ్స్ వాడుకున్నాడు, డ్రగ్స్ యూజ్ చేస్తున్నాడు, లేకపోతే ఏదో ఇంజక్షన్లు వేయించుకున్నాడు, తన తన అవయవాలు చెడిపోయాయి, తన కళ్ళు చెడిపోయింది, తన వినికిడి శక్తి లోపించింది, నాలుక పనిచేయట్లేదు, శరీరం అంతా కుళ్ళిపోయింది, అందుకే చెడిపోయింది అని ఈ మనం అనుకునే డెఫినేషన్ కాదు. ఒక మనిషి దేవుణ్ణి నమ్మి తను దేవుని కొరకు బ్రతుకుతూ అనేకులను దేవుని కొరకు బ్రతికేలా చేయాల్సిన మనిషి దేవుణ్ణే లేడు అంటున్నాడంటే అతడు దేవుని దృష్టికి చెడిపోయినవాడు, దేవుని దృష్టికి ఉపయోగం లేనివాడు. భూమి మీద శాస్త్రవేత్త కావచ్చు, ధనవంతుడు కావచ్చు, లేకపోతే ఎంతో హోదా ఉండొచ్చు, ఎంతో జ్ఞానం ఉండొచ్చు, కానీ దేవుడు లేడు అనేవాడు దేవుని దృష్టిలో బుద్ధి లేనివాడు అని అర్థం. అందుకే కిందికి పోతే ఏమంటున్నా అంటే, వారు చెడిపోయిన వారు అసహ్య అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు లేడు. ఏంటండి మేలు చేయడం అంటే?
మేలు చేయడం అంటే ఏంది? లిఫ్ట్ ఇవ్వడమా? బైక్ మీద వెళ్తూ ఇంకొక వ్యక్తికి లిఫ్ట్ ఇవ్వడమా? లేకపోతే నీ నీ మొబైల్లో కానీ నీ చేతికున్న వాచ్లో కానీ టైం ఎంత అయింది అని అడిగితే చెప్పడమా? లేకపోతే ఒక గ్లాస్ వాటర్ ఇవ్వడమా? మనకు తెలిసిన మేలులు ఇవే. భూమి మీద సాధారణంగా అతి తక్కువ కాలంలో తొందరగా మనిషికి తీరిపోయే మేలులు ఇవి, జరిగిపోయే సౌకర్యాలు ఇవి. మనం ఇంతవరకు ఆలోచిస్తాం, ఒక వ్యక్తికి అన్నం పెడితే ఒక పూట మాత్రమే సంతృప్తిగా ఉండగలడు. ఒక వ్యక్తికి నీళ్ళు ఇస్తే ఒక గంట మాత్రమే సంతృప్తిగా ఉండగలడు. ఒక వ్యక్తికి డబ్బు ఇస్తే కొన్ని రోజులు సంతృప్తిగా ఉండగలడు. కానీ దేవుడు నమ్మినవాడు, దేవుణ్ణి నమ్మినవాడు చేసే మేలేంటో తెలుసా? దేవుణ్ణి నమ్మినవాడు దేవుని గురించి చెప్పి ఒక వ్యక్తిని స్వర్గం వైపు, దేవుని వైపు నడిపిస్తే శాశ్వత కాలం ఆ వ్యక్తి నరకానికి వెళ్ళకుండా దేవుని కొరకు బ్రతికి శాశ్వత కాలం స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. శాశ్వత కాలము స్వర్గము మేల, ఒక పూట అన్నం పెట్టడం మేల. శాశ్వత కాలం స్వర్గానికి వెళ్ళడం మేల. ఈ చిన్ని జీవితంలో ఎప్పుడు చనిపోతామో తెలియని అతి చిన్న జీవితంలో కొన్ని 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 మేలులు చేస్తూ ఇన్స్టెంట్ ఎనర్జీ అంటారు కదా, ఏదన్నా ఒక కూల్ డ్రింక్ కావచ్చు, ఒక జ్యూస్ కావచ్చు, ఒక గ్లూకోజ్ కావచ్చు, లేకపోతే మార్నింగ్ పూట తినే టిఫిన్స్ కావచ్చు, ఇన్స్టెంట్ ఎనర్జీ అంటే తాత్కాలికంగా శక్తినిచ్చేవి, తాత్కాలికంగా మనిషిని జీవింపజేసేవి ఇవి, తాత్కాలికంగా మనిషిని బ్రతికింపజేసేవి ఇవి. కానీ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత భయంకరమైన ఆ పాతాళానికి, భయంకరమైన ఆ నరకానికి వెళ్లకుండా స్వర్గానికి వెళ్ళాలంటే స్వర్గాన్నిచ్చే దేవుణ్ణి నువ్వు నమ్మకుండా దేవుడే లేడంటే నీ పరిస్థితి ఏంటి? ఇంకా నువ్వే నరకానికి వెళ్ళిపోతావు. దేవుడు లేడు అని అనేవాడే నరకానికి వెళ్ళిపోతాడు. మరి దేవుడు లేడు అని ఎన్నో మాటలు చెప్పి అనేకులను ప్రభావితం చేసి దేవుడు లేడన్న మైండ్ సెట్ లేకి తీసుకొచ్చేవాడు అనేకులను నరకానికి తీసుకెళ్తాడు. అలా అని దేవుణ్ణి నమ్మామని చెప్పుకునే ప్రతి భక్తుణ్ణి నమ్మాలని కాదు. మీ స్వతహాగా మీకున్న మనసుతో ఒక నిస్వార్థమైన భక్తిని కనపరచాలి. ఒక మంచి మనసును మీరు కలిగి ఉండాలి. ఎందుకంటే ఈనాడు సమాజంలో దేవుని పేర్లు చెప్పుకొని కూడా మనుషుల్ని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. దేవుని పేరు చెప్పుకొని కూడా మనుషుల డబ్బును దోచుకునేవారు ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు. దేవుణ్ణి నిస్వార్థంగా నమ్మి అంతఃకరణ శుద్ధితో ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా దేవుని కొరకు బ్రతకాలి.
అందుకే అది మేలు, దేవుని కొరకు బ్రతకడం మేలు. ఎందుకంటే మరణించిన తర్వాత నీకు స్వర్గం వస్తుంది. అది మేలా? ఒక పూట తిండి పెట్టడం మేలా? ఒక రూపాయి డబ్బులు ఇవ్వడం మేలా? కోటి రూపాయల మేలా? రూపాయి మేలా? ఒక పంట పంట నీ చేతికి ఇవ్వడం మేలా? ఒక పిరికెడు బియ్యం నీ చేతికి ఇవ్వడం మేలా? దేవుణ్ణి నమ్మిన వాని బ్రతుకు అంత ప్రశాంతంగా, అంత సంతోషంగా ఉంటుంది. దేవుణ్ణి నమ్మని వాని బ్రతుకు చివరికి ఏమవుతుందో మనం చూద్దాం. మేలు చేయువాడు ఒక్కడునూ లేడు, మేలు చేయవాడు ఒక్కడునూ లేడు. వివేకము కలిగి, మూ రెండవ వచనం, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. అరే, నన్ను కనడానికి అమ్ముంది, అమ్మను కనడానికి వాళ్ళమ్ముంది, మా నాన్నను కనడానికి వాళ్ళ నాన్న ఉన్నాడు. ఇలా వెనుకకి వెళ్ళిపోతే ప్రారంభ మనుషులు ఉంటారు కదా, ఆ మనుషులను సృష్టించిన దేవుడెవరో తెలుసుకుందాము, ఆ దేవుని కొరకు బ్రతుకుదాము, ఆ దేవుని కొరకు బ్రతకాలి కదా అన్న వివేకము మనుషులు కోల్పోయి ఇష్టం వచ్చినట్టు ఉన్న జీవితంలో మనం బ్రతికేద్దాం అనుకుంటున్నారు. వివేకము కలిగి వివేకము వివేకము కలిగి దేవుని వెతుకువారు. అవును కదా, మనం దేవుని కొరకు బ్రతకాలి కదా. ఈ చిన్న జీవితంలో మనమేంటి వేటి వేటి కోసమో ఆశపడుతున్నాము, వేటి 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 కోసమో మనం ఆరాటపడుతున్నాము, మనం నమ్మాల్సింది దేవుణ్ణి కదా అని మర్చిపోయి వివేకము లేక బుద్ధిశూన్యులైపోయి బుద్ధి లేని వారిగా మారిపోయి దేవుని పక్కన పెట్టి చివరికి దేవుడే లేడని మనిషి తిరగబడుతున్నాడే దేవుని మీద. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. అందరూ త్రోవ తప్పేశారు. అందరూ దేవుని కొరకు బ్రతకాలన్న మార్గంలో నుంచి పక్కకు వచ్చేశారు. అందరూ దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచనలోంచి పక్కకు వచ్చేశారు. దేవుణ్ణి నమ్మేవాడేమో దేవుడు మనకు అవసరాలు తీరుస్తాడు కదా, దేవుడు మన దేవుడు మనకు సుఖాలు ఇస్తాడు కదా, దేవుడు మనకు జాబ్ ఇస్తాడు కదా, దేవుడు మనకు ఈ భూలోకంలో సౌకర్యాలు ఇస్తాడు కదా అని తాత్కాలిక ఈ జీవితం కోసం దేవుణ్ణి నమ్ముతున్నాడు. ఒక మనిషి నమ్మేవాడు నమ్మేవాడు అవసరాలకు దేవుణ్ణి నమ్ముతున్నాడు, నమ్మనివాడు దేవుడే లేడంటున్నాడు. ఏది న్యాయం? దేవుని కొరకు బ్రతికి స్వర్గాన్ని సాధించాలన్న ఆలోచన మనిషిలో లేకపోయింది. ఇంకా ఏంటి ప్రయోజనకరం? అందరూ త్రోవ తప్పి బొత్తిగా చెడి ఉన్నారు అంటున్నాడు. అందరూ అందరూ మార్గాన్ని తప్పేశారు, మార్గం నుంచి తప్పిపో తప్పిపోయారు. దేవుని కొరకు దేవుణ్ణి నమ్మి బ్రతకాలని ఆశపడక, ఆలోచన లేక, స్వార్థం కోసం, అవసరాల కోసం, సౌకర్యాల కోసం దేవుని కొరకు వచ్చేవాళ్ళు దేవుణ్ణి నమ్మామని చెప్పుకుని ఉంటే అసలు దేవుడే లేడనే వాళ్ళు కొందరు ఉన్నారు. ఇంకా ఏంటి పరిష్కారం మనం ఒకసారి ఆలోచిద్దాం. కీర్తనలు నూట మూడవ అధ్యాయము, కీర్తనలు నూట మూడవ అధ్యాయము రెండవ వచనం ప్రియులారా. కీర్తనలు నూట మూడవ అధ్యాయము రెండవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మనిషి తల్లి గర్భములో రూపింపబడినది మొదలుకొని నీకు కన్నిచ్చింది దేవుడే. అది ఉప అది ఒక ఉపకారం కాదా? అది మేలు కాదా? దేవుడు ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. తల్లి గర్భంలో మొదలుకొని నీకు మొదటగా గుండె, చిన్న చిన్నగా అవయవాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాళ్ళు, లోపల అవయవాలు, లంగ్స్, కిడ్నీలు, ఇవన్నీ రూపింపబడుతున్నాయే. ఇవన్నీ దేవుడు చేసిన ఉపకారాలే అని మనిషి అనుకుంటున్నాడా? రోజుకు అలు పెరగక పుట్టినది మొదలుకొని చచ్చేంత వరకు నీ గుండె కొట్టుకుంటుందే, అది నువ్వు చేసుకున్నదా? దేవుడు చేసిన ఉపకారం కాదా? ప్రతిరోజు నీ లోపల బ్లడ్ సరఫరా అవుతుందే, అది దేవుడు పెట్టిన సిస్టమ్, ఆయన చేసిన ఉపకారం. అది నీకు ఉపకారంగా కనిపించట్లేదా? నువ్వు ఆలోచిస్తున్నావే నీ మెదడు, అది దేవుడు చేసిన ఉపకారం అని నీకు అనిపించట్లేదా? కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, కాళ్ళు, చేతులు, ఇవన్నీ దేవుడిచ్చిన అవయవాలే. ఈ అవయవాలు ఈ శరీరాన్ని ధరించుకొని అద్దం ముందుకెళ్ళి అందంగా అలంకరించుకొని ఆనందపడే నీవు ఇంత అద్భుతమైన శరీరాన్ని ఇచ్చింది దేవుడు, ఆయన నాకు ఉపకారము చేశాడు అని ఇచ్చిన అవయవాలకు కృతజ్ఞత కలిగి ఉన్నారా? లేదు. నువ్వు పీల్చే గాలి, త్రాగే నీరు, తినే ఆహారం, ఉంటున్న భూమి, నీ శరీరానికి కావాల్సిన సూర్యరశ్మి, సూర్యుడు, రాత్రి వెన్నెల చంద్రుడు, నువ్వు నిద్రపోవడానికి రాత్రి చీకటి, నువ్వు పని చేసుకోవడానికి వెలుగు పగలు, ఇవన్నీ దేవుడు చేసిన ఉపయోగాలు కాదా? దేవుడు చేసిన ఉపకారాలు కాదా? దేవుడు చేసిన మేలులు కాదా? మనిషికి దేవుడు తెలియకుండా, అంటే మనిషికి అర్థం కాకుండా దేవుడు ఎన్నో మేలులు చేస్తున్నా ఆ మేలులు గ్రహించలేక, గుర్తించలేక, ఆలోచించక, దేవుని మనసును అర్థం చేసుకోక చివరికి దేవుడే లేడంటే అది ఎంతవరకు న్యాయం? మీరు ఒకసారి ఆలోచించండి. మళ్ళీ కళ్ళు లేని వాళ్ళను పుట్టించాడు కదా దేవుడు అని అంటావా? అంటావు. కళ్ళు లేని వాళ్ళను పుట్టించాడు కదా దేవుడు, ఆ కళ్ళు లేని దేవు కళ్ళు లేని వాళ్ళు ఉన్న కళ్ళు లేని వాళ్ళకు కన్నులు దేవుడు ఇవ్వచ్చు కదా అని.
ఒక మనిషిని ఇంకొక మనిషికి సహకారిగా పుట్టించాడు దేవుడు. నువ్వున్నది నీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ కోసం. నువ్వున్నది నీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం. నువ్వు దేవుణ్ణి నమ్మి బ్రతికి నీ చుట్టూ ఉన్న వాళ్ళను దేవుని కొరకు పోషించేవాడిగా ఉండాలి. అది నీ ధర్మం. అది నువ్వు మర్చిపోయావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు దేవుని కొరకు బ్రతుకుతూ నిన్ను పోషించాలి, అది వాళ్ళ ధర్మం. వాళ్ళు మర్చిపోయారు. అందరూ తమ తమ ధర్మాలు మర్చిపోయి నమ్మేవాడు స్వార్థంతో నమ్ముకుంటున్నాడు, నమ్మేవాడు అవసరానికి నమ్ముకుంటున్నాడు, నమ్మని వాడు దేవుడే లేడంటున్నాడు. ప్రారంభ మనిషిని చేసినప్పుడు దేవుడు, ఆదాముని చేసినప్పుడు దేవుడు దేవుడు ఏం ఆలోచించాడో తెలుసా ఆ వ్యక్తి గురించి, ఆదాము గురించి? ఆదికాండము రెండో అధ్యాయము ఆదికాండము రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఒక మనిషిని చేసిన తర్వాత దేవుడు ఆలోచించిన ఆలోచన మీరు ఒకసారి గ్రహించాలి. ఒక వ్యక్తి ఒంటరిగా ఉండటం మంచిది కాదు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నీళ్ళ నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. ఆదామును పుట్టించిన దేవుడు ప్రతి జంతువును ప్రతి పక్షిని తీసుకుని వచ్చి దీనికి పేరు పెట్టు ఆదామంటే ఆ పేరు పెట్టాడు. ఇప్పుడు మనం కుక్క అని పిలుస్తున్నామంటే ఒక జంతువుని కుక్క అంటున్నాము, ఒక పశువును చూసి ఆవు అంటున్నాము, ఒక పక్షిని చూసి గద్ద అంటున్నాము. ఇలా అంటున్నామంటే ఆదాము పెట్టిన పేర్లే ఒకప్పుడు. భాషను బట్టి పదాలు మారొచ్చేమో కానీ భావం మారదు కదా. ప్రేమ, లవ్, ఇష్కు, కాదలు అంటారు. పదాలు వేరేమో కానీ ఫీలింగ్స్ మాత్రం ఒకటే. అలాగనే ఈ జంతువులకు పేర్లు పెట్టింది ఆదాము, పక్షులకు పేర్లు పెట్టింది ఆదాము. అలాంటి ఆదాము ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా కష్టపడుతున్నాడని ఇరవై ఒకటో వచనంలో ఇరవై ఒకటో వచనంలో ఏమంటున్నాడో చూడండి. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటున మాంసముతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అంటే ఒక మనిషిని చేశాడు దేవుడు మొదట. ఆ మనిషికి సహాయంగా ఉండడానికి, ఆ మనిషికి సహకారిగా ఉండడానికి, ఆ మనిషికి తోడుగా ఉండడానికి ఇంకొక మనిషిని చేశాడు. ఇప్పుడు మీరు చెప్పండి, నేనున్నది మీ అందరికీ సహాయంగా ఉండడానికి, మీరందరూ ఉన్నది మనమందరం అందరికీ సహాయంగా ఉండడానికి. కానీ ఈనో ఈరోజు ఖండాలని విడిపోయాం, దేశాలని విడిపోయాం, రాష్ట్రాలని, జిల్లాలని, గ్రామాలని, వీధులని, కుటుంబాలని, కుటుంబంలో మొగని, ఆడని, తల్లని, పిల్లని, ఇన్ని రకాలుగా మనుషులు విడగొట్టుకుంటూ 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 స్వార్థాన్ని సంపాదించుకుంటున్నారు. కానీ ప్రేమను సంపాదించుకోవట్లేదు. దేవుడైతే ప్రేమతో ఒక మనిషికి ఇంకొక మనిషికి సహకారిగా ఉండాలని, ఒకరికొకరు తోడుగా ఉండాలని మనిషిని పుట్టిస్తే, మనిషికి తోడుగా ఇంకొక మనిషిని పుట్టిస్తే, కళ్ళున్న నీవు కళ్ళు లేని వారికి సహాయపడాల్సింది పోయి, కాళ్ళున్న నీవు కాళ్ళు లేని వాళ్ళకు సహాయపడాల్సింది పోయి, అవయవాలన్నీ ఉన్న నీవు అవయవాలు లేని వాళ్ళకి సహ సహాయపడాల్సింది పోయి, ఉన్న నీవు లేని వాడికి సహాయపడాల్సింది పోయి, లేని వాడిని చూసి దేవుని తిడుతున్నావు. నీ ధర్మాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నీ ధర్మాన్ని నువ్వు మర్చిపోయింది కాక సృష్టించిన దేవుణ్ణే, సృష్టికర్తనే నువ్వు నిందిస్తున్నావంటే అది ఎంతవరకు మన అమాయకత్వం, అది ఎంతవరకు మన కోపం. మనకు కోపం వచ్చిందని, బాధ వచ్చిందని, అసంతృప్తి కలిగిందని, నిరాశ కలిగిందని, బాధ కలిగిందని, జీవితంలో ఏదో అసంతృప్తి మనలో నెలకొందని మనం దేవుణ్ణే చులకన చేసి మాట్లాడితే అసలు దేవుడే లేడంటే దేవునికి ఎంత బాధ ఉండాలో ఒకసారి చెప్పండి. నీ కడుపున నీ కడుపున పుట్టిన పిల్లోళ్ళు, నీ రక్తాన్ని పంచుకొని పుట్టిన పిల్లోళ్ళు నాకు అసలు నానే లేడు, నాకు అసలు అమ్మే లేదంటే నీకెంత బాధ ఉంటుంది, నీకెంత కోపం వస్తుంది. మళ్ళీ దేవుని కోపం ఎలా ఉండాలి, దేవుని బాధ ఎలా ఉండాలి? పిల్లలు, ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము మనం ఒకసారి ఆలోచిద్దాం. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము. మనిషి దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుణ్ణి గుర్తు పెట్టుకోవాల్సిన మనిషి, దేవుణ్ణి మనసులో పెట్టుకొని బ్రతకాల్సిన మనిషి దేవుణ్ణి మర్చిపోయాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడో చూద్దాం. ప్రకట ప్రసంగి పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. ప్రసంగి పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తనకు స్మరణకు తెచ్చుకొనుము. చిన్న వయసులోనే, చిన్న వయసు నుంచే, ఊహ తెలిసినప్పటి నుంచే నువ్వు దేవుణ్ణి స్మరణకు తెచ్చుకొని దేవుని కొరకు బ్రతకాల్సింది పోయి, దేవుని పనుల్లో ఉండాల్సింది పోయి, దేవుని నమ్మి నలుగురిని దేవుని వైపు మలచాల్సింది పోయి, మరలించాల్సింది పోయి, దేవుని కొరకు బ్రతక బ్రతికే వారిగా నలుగురిని నువ్వు తిప్పాల్సింది పోయి, నువ్వే దేవుడు లేడనే వాడిగా మారిపోతే ఇంకా నువ్వు దేవునికి ఏంటి ప్రయోజనం? నువ్వు కొనుక్కున్న సెల్లు నీకు ఉపయోగపడాలి, నువ్వు కొనుక్కున్న బైకు నీకు ఉపయోగపడాలి, నువ్వు కట్టుకున్న ఇల్లు నీకు ఉపయోగపడాలి, కట్టుకున్న భార్య, కన్న పిల్లోళ్ళు, పెంచే మొక్క, సాకే కుక్క పిల్ల, ప్రతిదీ నీకు ఉపయోగపడాలి. ఉపయోగపడకపోతే పక్కన పెట్టేస్తావు, పెరికేస్తావు, కాల్చేస్తావు, నాశనం చేస్తావు. మళ్ళీ దేవుడే లేడని, దేవునికి ఉపయోగపడని జీవితాన్ని జీవించే నీవు దేవునికి ఉపయోగపడకపోతే దేవుడిని నేను చేయాలి?
అయినా నిన్ను దేవుడు బ్రతికిస్తున్నాడంటే ఏదో ఒక రోజు ఎప్పుడో ఒకసారి నువ్వు ఏదో ఒక విధంగా తెలుసుకుంటావని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ నువ్వు తెలుసుకోక నీ జీవితాన్ని వ్యర్థం చేసుకొని వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లుగా అతిగా ఆలోచించి దేవుడు లేడు అన్న ఆలోచనతో నువ్వు స్ట్రాంగ్ అయిపోతున్నావే కానీ దేవుణ్ణి నమ్మి బ్రతకాలి, దేవుణ్ణి నమ్మి సరిగా బ్రతకాలన్న ఆలోచన లేదు. అది మనకు జరిగే నష్టం కాదంటారా? మనం చేసుకునే మనల్ని మనమే, మన కన్నును మనమే పొడుచుకోవడం కాదంటారా? చెప్పండి. ఇంకొక వచనం మనం చూద్దాం. కీర్తనల గ్రంథము. దేవుణ్ణి మర్చిపోయారు ప్రియులారా. దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి మర్చిపోతున్న ఈ మనుషులకు పరిస్థితి ఏం జరుగుతుంది? దేవుడు లేడనే వాళ్ళు కొందరు, దేవుడు ఉన్నాడని నమ్మినా ఆ నమ్మిన నమ్మినా కూడా నమ్మి మర్చిపోయిన వాళ్ళు కొందరు ఉన్నారు ప్రియులారా భూమి మీద. దేవుడు లేడనే వాళ్ళు ఉన్నారు, దేవుడు ఉన్నాడని నమ్మి వేషధారణగా నటులుగా దేవుని అవసరాలకే దేవుణ్ణి వాడుకుంటూ దేవుణ్ణి మర్చిపోయి దేవునికి చేయాల్సిన న్యాయాన్ని చేయక, దేవుడు కోరుకున్న బ్రతుకు బ్రతకక, ఈ జీవితకాలంలో సుఖాలకు ఆశలకు వెంపర్లాడుతూ వెంటపడుతూ దేవుణ్ణి మర్చిపోయిన మనుషులు లేడనే వాళ్ళు ఉన్నారు, మర్చిపో ఉన్నాడని నమ్మిన మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటని మనం ఆలోచిస్తే కీర్తనల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనంలో, కీర్తనల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో దుష్టులను, దుష్టులు అంటే తప్పుడుగా భూమి మీద బ్రతుకుతున్న వాళ్ళు, దేవునికి ద్రోహం చేస్తూ బ్రతుకుతున్న వాళ్ళు, తన చుట్టూ ఉన్న వాళ్ళకి ద్రోహం చేస్తూ బ్రతుకుతున్న వాళ్ళు దుష్టులు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. మీరు ధనవంతులు కావచ్చు, జ్ఞానవంతులు కావచ్చు, బుద్ధివంతులు కావచ్చు, మీ దృష్టిలో మీరు గొప్పవాళ్ళు కావచ్చు, కానీ మీరు దుష్టులను దేవుని మరిచిన వారిగా మీరు ఒకవేళ మీ బ్రతుకుంటే మీరు కంపల్సరీ పాతాళానికి వెళ్ళిపోతారు. అది ఎవరైనా కావచ్చు, అది ఎవరైనా కావచ్చు, ఎలాంటి వ్యక్తి అయినా కావచ్చు, మీరు ప్రేమించే గొప్ప వ్యక్తి కావచ్చు, మీరు ఇష్టపడే గొప్ప వ్యక్తి కావచ్చు, మిమ్మల్ని కన్నవాళ్ళు కావచ్చు, మిమ్మల్ని పోషించిన వాళ్ళు కావచ్చు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, చివరికి నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు. దుష్టులను దేవుని మరచు జనులందరూ నువ్వు మరిచావా? పాతాళానికే. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మరిచారా? పాతాళానికే. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగుదురు. మళ్ళీ ఏంటి మన పరిస్థితి?
మన పరిస్థితి ఏంటి? అందుకే దేవుడు ఉన్నాడని నమ్మాలి. కంటికి కనిపించని గాలిని, కంటికి కనిపించని సూక్ష్మ జీవులను, కంటికి కనిపించని వైరస్లను ఈనాడు మనిషికి కంటికి కనిపించేలా చేసేంత వరకు ఈనాడు మనిషి కంటికి కనిపించని వాటిని ఎన్నిటినో నమ్ముతున్నాడు. కానీ దేవుణ్ణి నమ్మాలి అని అనుకోవడంలో అవమానం ఫీల్ అవుతున్నాడు. దేవుణ్ణి నమ్మానని చెప్పుకుంటే నలుగురు నవ్వుతారేమో అని ఆలోచనతో దేవుణ్ణి నమ్మలేదని అబద్ధాలు ఆడుతున్నాడు. కానీ దేవుణ్ణి నమ్మడం అనేది మనిషి జీవితానికి ప్రయోజనకరమే కానీ నాశనం కాదు ప్రియులారా. మనిషి తన జీవితాన్ని తను ఏ విధంగానైనా నాశనం చేసుకుంటే అది నాశనమే కానీ దేవుణ్ణి నమ్మి నీతిగా ఉన్నవానికి అది నాశనం కాదు. అందుకే దేవుడు ఏం రాయించాడంటే యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఇది చాలా ముఖ్యమైన విషయం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. ఈనాడు సమాజంలో ఎంతోమంది భక్తులు ఉన్నారండి. హైందవులు ఉన్నారు, హైందవులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ దేవుడు ఒక్కడే అని నమ్ముతారు. దేవుడు ఒక్కడే అని మీరు అనుకుంటున్నారు కదా, దేవుడు ఒక్కడే ఒక్కడే ఒక్కడే, ఆ దేవుడు ఒక్కడే అని నమ్ అని మీరు నమ్మితే, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి. ఏంటి? దయ్యాలే దేవుణ్ణి నమ్ముతున్నాయి అంటే ఇంకా నేను నమ్మను అని అంటే దాన్ని అమాయకత్వం అందామా, మహాజ్ఞానం అందామా పిల్లరా? దయ్యాలు సైతమే, దయ్యాలు దయ్యాలంటే అవి నీ కంటికి కనిపించవు కదా, అవి నీ కంటికి కనిపించవు. మనిషి జీవితాన్ని మాయ మాయ చేసి దేవుని నుండి మనిషిని ఏదో ఒక ఆలోచన ద్వారా ప్రేరేపించి మనిషిని దేవుని నుండి దూరం చేసే ఈ దయ్యాలు దేవుడు ఒక్కడే అని నమ్మి వణుకుతున్నాయంట. ఎందుకు? దేవుని కొరకు అవి బ్రతకవు, దేవుని కొరకు అవి ఎస్ బాస్ నీకోసం మేము ఉంటామని చెప్పి కరెక్ట్గా ఉండవు. దయ్యాలంటే మనుషుల జీవితాలను దేవుడి నుంచి దూరం చేసేటివి. అలాంటి దయ్యాలు వణుకుతున్నాయంట. ఎందుకు? మేము తప్పు చేస్తున్నాము, దేవునికి విరుద్ధంగా ఉన్నాం కాబట్టి శిక్ష మాకు మొదలయ్యిందా? ఆ శిక్షకు దయ్యాలే భయపడినాయంట. ఆ దయ్యాలు దేవుడు ఉన్నాయా ఉన్నాడని, దేవుడు ఒక్కడే అని, దయ్యాలే దేవుడు ఒక్కడే అని, దేవుడు ఉన్నాడని నమ్మి వణుకుతుంటే, ఈనాడు మనిషి దేవుడు లేడు అని అనుకుంటే ఆ మనిషి జీవితం ఇంకెంత దారుణంగా మారుతుందో మీరు ఆలోచించండి. అందుకే దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోతారు.
వాళ్ళ జీవితం నాశనం అవుతుంది. అప్పుడు నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు, అప్పుడు నువ్వు దేవుణ్ణి చూసిన తర్వాత అయ్యో నేను నిన్ను నమ్మలేదే అంటే, నమ్మ నమ్మండి దేవుడు ఉన్నాడని చెప్పే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఎంతోమంది గొప్ప వాళ్ళు దేవుడు ఉన్నాడని చెప్పినా మీరు నమ్మకపోతే, మీరు మనుషుల మాట నమ్మకపోయినా మీరు ఆలోచించైనా వాస్తవాన్ని తెలుసుకొని మీరు నమ్మాలి కదా. అలా మీరు నమ్మకుండా, చెప్పినా నమ్మకుండా, మీ అంతటా మీరు ఆలోచించి తెలుసుకుని నమ్మకుండా మీరు మరణించిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోతే ఆ శిక్షను మీరు భరించక తప్పదు. మేలు చేయడం అంటే ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్మి నలుగురిని దేవుని వైపు మళ్లించాలి, నలుగురిని దేవుని వైపు దేవుని కొరకు బ్రతికేలా చేయాలి, నీతిగా, నిజాయితీగా, కరెక్ట్గా. మాయ మాయ చేయడం కాదు, దేవుని పేరు చెప్పి మనుషుల్ని మోయ చేయ మోసం చేయడం కాదు, దేవుని పేరు చెప్పి మనుషుల్ని మాయ చేయడం కాదు. నిజాయితీగా దేవుని కొరకు బ్రతికి నలుగురిని నిజాయితీగా దేవుని కొరకు బ్రతికేలా చేయడం, అది మేలు. అది మేలు చేయడం, అది దేవునికి మేలు చేసిన వాడిగా మా మారుతాడు. నిజాయితీగా ఉన్నవాడు దేవుని కొరకు బ్రతికేవాడు. మళ్ళీ దేవుని కొరకే బ్రతకని వాడు దేవుడు లేడనే వాని పరిస్థితి వాని పరిస్థితి పాతాళంలో నరకయాతన పడడమే. కాబట్టి ప్రియులారా, మీరు ఈ మాటలు ఆలోచించి నమ్మి మీరు తెలుసుకొని మీ జీవితాలు మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.